తాను చెడ్డ కోతి వనమెల్లా చెడిపిందని విన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, గుంపులు గుంపులుగా కోతులు ఆ ఊరిపై పడితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. కోతుల బెడదతో ఊరే సర్వనాశనం అయ్యే పరిస్థితి వచ్చింది. కోతుల బెడద ప్రతి కుటుంబాన్ని కలత చెందించింది. కోతుల మందతో గ్రామ ప్రజలు అనేకమైన బాధలు, కష్టాలు, నష్టాలు అనుభవించారు. కోతుల నుంచి రక్షణ కోసం ఇండ్లకు గ్రిల్స్ ఏర్పాటు చేసుకోవడం, తడకలు, వలలు వంటివి రకరకాలుగా ఏర్పాటు చేసుకున్నా కూడా లాభం లేకపోయింది. పండ్ల చెట్లను, కూరగాయల మొక్కలను నాశనం చేసేవి. ఇండ్లలోకి చొరబడి గిన్నెలు, వస్తువులు, తినే ఆహార పదార్థాలు సైతం చిందరవందరం చేస్తుండేవి. ఇలాంటి పరిస్థితుల్లో గ్రామంలోని ఒక నాయకుని ఆలోచన ఆ గ్రామ ప్రజల సంతోషానికి కారణమైనది. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. నల్లగొండ జిల్లా miryalaguda మండలం కొత్తగూడ గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా కోతుల బెడద తీవ్రంగా ఉండేది. ఎన్ని ప్రయత్నాలు చేసినా కోతులు గ్రామం వదిలి వెళ్ళకపోయేవి. కోతుల నుండి ప్రజలు పడుతున్న ఇబ్బందులను గమనించిన స్థానిక ఎంపీటీసీ కడియం ఇజ్రాయిలు కోతుల బెడద నుండి గ్రామాన్ని కాపాడాలని సొంత ఖర్చులతో ఒక కొండముచ్చును తెప్పించి దాని బాధ్యతలను గ్రామంలోని ఒక యువకునికి అప్పగించాడు. ఆ యువకుడు కొండముచ్చును ప్రతిరోజు గ్రామంలో తిప్పుతుండడంతో కోతులు గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయాయి. గత 3-4 నెలలుగా కొండముచ్చును గ్రామంలో ఉంచడంతో కోతుల నుండి గ్రామస్తులకు ఊరట లభించింది. గ్రామస్తుల సహకారంతో ఎంపీటీసీ ఇజ్రాయిల్ కొండముచ్చుకు కావలసిన అన్ని సేవలను సైదులు అనే యువకుడితో చేయిస్తున్నారు. కోతుల బెడద నుండి గ్రామాన్ని రక్షిస్తున్న యువకుడు సైదులను గ్రామస్తులు అభినందిస్తున్నారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ ఇజ్రాయిల్కు మహిళలు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ కొత్తగూడెం గ్రామంలో ఇదివరకు కోతులు బాగుండేవి. ఆ గ్రామ ప్రజలంతా సహకరించి, పెద్దలంతా సహకరించి కొండముచ్చులు తీసుకొచ్చి ఊళ్ళకి ఇక కోతులన్నీ ఇదివరకు బాగుండేది. ఇళ్ళ ఇక ఏవి ఉంటాయి తీసుకుపోయేది. దానికి గ్రామ పెద్దలంతా సహకరించి కొండముచ్చు ఊళ్ళోకి తీసుకొచ్చారు. అందరు సహకరించడం వల్ల ఇది కోతులన్నీ వెళ్ళిపోయినాయి. ఊరు మంచిగా ఉంది, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
గత 15 సంవత్సరాల నుంచి కొత్తగూడెం గ్రామంలో కోతుల తీవ్రత బాగా ఉండేది. దానివల్ల ఇళ్ళల్లో ఉండే ఆహార పదార్థాలను ఎత్తుకుపోయేవి, చెట్ల మీద ఉన్న పండ్లను అన్నిటిని తినేవి. అసలు ఏ వస్తువుని కూడా అది బయట ఉండనిచ్చేది కాదు. కనీసం ఉతికి ఆరేసుకున్న బట్టలను కూడా ఎత్తకపోయి ఎక్కడో వదిలేసేవి. వాటి వల్ల చాలా ఇబ్బంది పడేవాళ్ళం. చిన్నపిల్లలు ఎంట పడేవాళ్ళు, మహిళలను బెదిరించేవి. ఇంట్లో వస్తువులన్నీ వాటి వల్ల మనం తలుపులు వేసుకొని రూముల్లోనే ఉండాల్సి వచ్చిన పరిస్థితులు ఉండే కొంతకాలం. ఈ మధ్యకాలంలో దానికి ఎవరో కొండముచ్చుని తీసుకురావడం వల్ల గ్రామానికి ఒక మంచి మేలు జరిగింది. మంచి మేలు ఏంటంటే కోతులు అన్నీ కొండముచ్చు వల్ల ఈ కోతులన్నీ ఊరు విడిచిపెట్టి పక్క ఊరికి వెళ్ళినాయి. దానివల్ల ఇప్పుడు మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఈ సాయం చేసిన వాళ్ళకి, ఈ హెల్ప్ చేసిన వాళ్ళకి చాలా thanks.
కొద్దిగా ప్రశాంతంగా మంచిగా ఉన్నాయి. ఇవరికి కోతులు లెస్స ఉంటే ఇప్పుడు కొండ ముచ్చు వచ్చింది, మంచిగా బాగున్నది సార్. మాకు ఇప్పుడు ఇన్నాళ్ళు ఎక్కడ ఇల్లు అసలు ప్రశాంతం, ఎక్కడ ఇంటి నిండా కోతులు ఇదైనాయి. ఇంకా మాకు ఇప్పుడు కొద్దిగా 4 నెలల నుంచి మంచిగా ప్రశాంతంగా ఉన్నది. ఎక్కడ కోతులు ఏమన్నా ఇళ్ళల్లో జొరబడి అన్ని ఆగమాగం చేసేది సార్ మాకు. ఇప్పుడు కొద్దిగా బాగుంది, ప్రశాంతంగా ఉంది మాకు. ఇప్పుడు కోతులు లేకుండా ఇగో ఇల్లు అంతా ఖరాబ్ ఖరాబ్ చేసినాయి, రేకులన్నీ కూలినాయి. ఇంక అసలు ఊరు మొత్తం ఇదైపోయింది ఇక.
మా యొక్క కొత్తగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో గత 5 సంవత్సరాల నుంచి కోతుల బెడద విపరీతంగా ఉండేది. ఈ కోతుల బెడద అనేది ఇళ్ళల్లోకి వచ్చేసి జనావాసాలను ఎంతో ఇబ్బంది పెట్టేది. ఇంట్లో ఏ వస్తువు ఉన్నా జనావాసాలను బెదిరించి ఆహార పదార్థాలు ఎత్తుకెళ్ళేవారు, ఎత్తుకెళ్ళేది. ఇప్పుడైతే మా ఎంపీటీసీ ఇజ్రాయల్ గారి ఆధ్వర్యంలో ఒక కొండముచ్చుని తీసుకొచ్చి ఊరు మొత్తం తిప్పడం వల్ల కోతుల బెడద తగ్గింది. ఇప్పుడు జనాలు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఆయనకు మా గ్రామ పంచాయతీ తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చెప్పు. ఇప్పుడు కోతులు ఒకప్పుడు అయితే బాగా ఇబ్బంది ఉండేది. షాపులు తీయాలన్నా షట్టర్ తీయాలన్నా ఇబ్బంది అయ్యేది. ప్రతి ఐటెం లాక్కెళ్ళేది. ఇబ్బంది, షట్టర్ తీయాలంటే భయం వేసి కోతులతో కాపలాగాడే సరిపోయేది. ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది. కొండముచ్చుని తీసుకొస్తే ఇంకా కొంచెం పర్వాలేదు. 2 నెలల నుంచి కొండముచ్చుని తీసుకురావడం వల్ల కొద్దిగా తగ్గి ప్రశాంతంగా ఉంటున్నాం. మేము బేరం చేయగలుగుతున్నాం. ఐటెం తీయాలన్నా అమ్మాలన్నా కొద్దిగా మంచిగా ఉన్నది. లేకపోతే చాలా ఇబ్బంది పడి కోతులు లేకపోవడం భరోసాతోని మంచి పని చేసుకోగలుగుతున్నాం. కోతులు ఉంటే చాలా ఇబ్బంది అయ్యేది.
ఓ, చాలా ఇబ్బంది అసలు. చెట్టు ఏమన్నా బతకనియకపోయేది.
నా అన్నీ ఒకటేంది అసలు తలుపు తీసానైతే నిజంగా అసలు ఎట్లా కష్టపడ్డా అంటే అట్లా కష్టపడ్డా.
ఏమేమి వస్తువులు పోయాయి?
మా బిడ్డ, నా కోడలు, నా మనోళ్ళు అయితే తిట్టేది, అన్ని తెచ్చి ఆడబెట్టేది. ఇంకెప్పుడన్నా సైజులో తీసుకొని దాదా ఇంట్లో పెడతాడు ఇప్పటికైనా ఏది కానీ. కానీ మా కష్టపడ్డా కానీ ఇప్పుడైతే 2 నెలల నుంచి అయితే ఏ కష్టం లేదు, మంచిగా ఉంటున్నాం.
ఇప్పుడు సంతోషంగా ఉంది.
ఏ వెంట ఆ సంతోషం ఇప్పుడు ఏం పర్వాలేదు, మంచిగా ఉంటున్నాం. మేము కూడా అన్ని రాజ్యాలు తిరిగి వచ్చినాం. ఇప్పుడు ఇక ఇదే డక్కువలు అయిపోయింది. ఇస్రేల్ తీసుకొచ్చిండు, మంచి మనిషి ఇస్రేల్ కూడా చాలా మంచోడు, ఏదైనా మంచిగా ఖర్చుకుంటాడు, కష్టమైన సుఖమైన ప్రశాంతంగా మంచిగా ఉంది.
ఊరికంతా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
మా ఇంటికి కూడా 15 రోజులకు 6 రోజులకు వస్తూనే ఉంటాడు. అది మాత్రం ఓకే.
ఈ కొండముచ్చును రోజు తిప్పుతురా? ఎప్పుడైతే ఎట్లా తిప్పుతురా?
ఎప్పుడు తిప్పేది కూడా లేదు. నేనైతే రోజైతే తిప్పుతున్నా అంటాడు. ఈ సైజులు తప్పించి నాకు ఎవ్వరు తెలియదు. మా ఇండ్లలో అయితే ఆ బజార్లో ఎవ్వరు తెలియదు. ఈ సైజులు ఒక్కడే మాకు ఎరక, ఇస్రేల్ ఎరక, ఆ ఋషి.
ఓకే.
వీళ్ళు మాత్రం.
కోతులు చాలా ఇబ్బంది పెట్టినాయి. అసలు వాటిని చూస్తే డోర్ తీయాలన్నా కూడా చాలా భయపడేటోళ్ళం మేమైతే. ఒకరోజు అసలు నా మీద వెనకంగా వచ్చి నా గొంతే బిసికినాయి. గొంతు బిసికి గోర్లు ఇట్లా గీరకపోయినాయి. అంత భయంకరమైన ఉన్నాం మేము, అట్లా ఉన్నాం. ఆ లోపు మా ఊరికి కొండముచ్చు వచ్చింది. కొండముచ్చు వచ్చి ఇప్పుడు 2 నెలలు వెళ్ళింది, 3వ నెల. దానికి ఒక సైదులు అనే అబ్బాయి దాన్ని మంచిగా చూసుకోవడము, కట్టేయడము, దానికి దానా పెట్టడము, ఎవరు ఏమి ఇస్తుర్రో ఏమి ఇవ్వట్లేదు ఇంతవరకు అయితే ఏం తెలియదు. ఆ అబ్బాయి మాత్రం చాలా మంచిగా చూసుకుంటుండు. దానివల్ల మేము ఇవాళ ఏ ఇబ్బంది లేకుండా చాలా ప్రశాంతంగా ఉన్నాం. పూల చెట్లు కానీ, కూరగాయ చెట్లు కానీ, పండ్ల చెట్లు కానీ ఏ ఇబ్బంది లేకుండా చాలా మంచిగా ఉన్నాయి. అవి ఇరిసేయడం, అసలు పెంట పెట్టడం ఎంత గలీజ్ చేసేయంటే 2 రోజులు ఎక్కడికైనా పోయి వస్తే మా ఇల్లు మా ఇల్లు లెక్కనే ఉండకపోయేది. బట్టలు కానీ ఏ అయినా ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. మాకు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాం.
కోతులు వచ్చిన కానించి, కొండముచ్చు వచ్చిన కానించి కోతులు పోయినాయి. కొట్టలేక ఇసుకొచ్చింది. ఏదన్నా ఏది పెట్టేది లేదా, తినేది లేదా. చెట్టు మీద తలుపు తీసిస్తే తలుపు తోరుకోలేదు, డోర్ తీసుకొని పాయ ఆగమాగం చేసిన. బాత్రూమ్ బట్టలు పాయ, ఇంట్లో అవి పాయ, ఉల్లిగడ్డలు ఆగవాయ, ఎల్లిగడ్డలు ఆగవాయ, ఏ ఆగవాయ. కూరగాయలు ఒక్క చెట్టు బెండ చెట్టు వేస్తే ఒక ఇత్తు లేకుండా తిన్నాయి. అగో ఆ మామిడి చెట్టు ఇంత ఇంత కాయలు కాయలు తెంపే, సపోటా కాయలు తెంపే, జామకాయలు తెంపే. ఏం చేయాలి? ఇది వచ్చిన కాంచి ప్రశాంతంగా ఉంటున్నాం అయ్యా.
కాయల కాడ కూడా ఇండ్లలోనే కుక్క కొనుక్కొచ్చుకొని కట్టేసుకుంటే కుక్కను గరిచిపోయినాయి. దేవుడు అంటే డాక్టర్ని పిలిచి మళ్ళీ దానికి సూదులు వేయించినాం. ఎంతకని సచ్చినాం మేమైతే. కోతలు 20 ఏండ్లు అయింది కోతలు వచ్చి. దానివల్ల మీకు ఎంత నష్టం అంటే అంత నష్టం అయింది.
6 నెలలు కాలే, 6 నెలలు అయింది.
ఆ పొలాలు కూడా పీకి పెట్టేది.
ఇప్పుడు ఎట్లుంది మరి కొండ? ఇప్పుడు కొండముచ్చు రావడం ద్వారా ఎట్లా ఉంది?
కొండముచ్చు ఇప్పుడు 3-4 నెలలు అయింది. మంచిగా ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోతున్నాం.
ఆడ కూర్చున్న వాళ్ళు ఆడ కూర్చుంటున్నాం.
ఏమి ఇంక ఇప్పుడు ఆ కూరగాయలు మొన్న ఆ దాంట్లో దోసకాయలు కాసిన మంచిగా ఇంత ఇంతలా అయితే తలా రెండు ఇచ్చిన.
ఈ కొండముచ్చును ఎవరు తీసుకొచ్చారు?
సైదులు చెప్పు.
సైదులు వల్లనే.
సైదుల వల్లే దీపం.
సైదులు ఇప్పటికి కూడా రోజు తిప్పుకొస్తాడు. ఒక దమ్ము రావట్లే. ఇప్పుడు ఏడున్నాయి.
ఇప్పుడు ఊరంతా వెళ్ళిపోయినాయా కోతులు?
ఊరంతా వెళ్ళిపోయింది.
ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా.
వాడపల్లికి పోయినాయి.
ఎట్నో సైదులు కాబట్టే మేము నిద్రపోతున్నాం.
ఎక్కడ పోయినా ఎడు.
కొత్తగూడెం గ్రామంలో కొద్ది 10 సంవత్సరాలు కాదు, నా చిన్నప్పటి నుంచి కోతులతోటి చాలా ఇబ్బంది ద్వారాగా మేము <clears throat> వాటితోటి చాలా ఇబ్బంది పడి ఉన్నాం. కొత్తగూడెం ఎంపీటీసీ గారు కొండముచ్చు ద్వారాగా మమ్మల్ని ఊళ్ళో చాలా పరిస్థితులతోటి మమ్మల్ని చాలా ఆదుకున్నారు. దాన్ని ఫుడ్ మొత్తం ఆయనే భరాయిస్తున్నారు. ఆయన ద్వారాగా ఈ కోతులు కొత్తగూడెం ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఎప్పుడో మా పిల్లలు ఒకటి షాప్ కాడికి పోతే పిల్లలు బిస్కెట్ ప్యాకెట్ కూడా చేతుల నుంచి అందుకొని పోయిన పరిస్థితులు ఉన్నాయి. ఆయన తీసుకురావడం వల్ల మేము దాన్ని తిప్పడం, అది మా దగ్గరే ఉంటుంది, మేము చదువుతున్నాం దాన్ని. ఆయనే దానికి మొత్తం భరాయిస్తారు పేమెంట్, దానికి ఫ్రూట్స్ మొత్తం ఆయనే ఖర్చు ద్వారా చేస్తున్నారు. దానివల్ల ఏ ఇబ్బంది లేకుండా మేము మంచిగా హ్యాపీగా ఉంటున్నాం. ఇప్పుడు ఎప్పుడో నా చిన్నప్పటి నుంచి చూసిన కూరగాయలు మా ఇంట్లో కాయడం మళ్ళీ ఇప్పుడు కాస్తున్నాయి. దానివల్ల మేము చాలా సంతోషపడుతున్నాం.